జగిత్యాల ప్రభుత్వ దవాఖానాలో హృదయ విదారకరమైన ఘటన ఆలస్యంగా వెలుగుచూస్తుంది. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామానికి చెందిన రాజనర్సు అనారోగ్యానికి గురికావడంతో వారం రోజుల క్రితం అతని భార్య మల్లవ్వ జగిత్యాలలోని ప్రభుత్వాసుపత్రికి తీసుకువచ్చింది. 2 రోజులుగా హై బీపీతో బాధపడుతున్న మల్లవ్వ కూడా సొమ్మసిల్లి పడిపోయింది. తన భర్తకు అలర్ట్ చేసిన బెడ్డపై ఉన్న మల్లవ్వను గమనించిన దవాఖాన సిబ్బంది ఆమెను వీల్చైర్పై బయటకు తీసుకొచ్చి రోడ్డు పక్కన దింపి వెళ్లిపోయారు. విషయాన్ని గమనించిన రాజనర్స్ రోడ్డు పక్కన పడుకొని ఉన్న తన భార్య వద్దకు చేరుకున్నాడు. మల్లవ్వతో పాటు ఉన్న రాజనర్సును గమనించిన స్థానికులు జగిత్యాల టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. దీంతో వారు ఘటనా స్థలానికి చేరుకుని మల్లవ్వ, రాజనర్సును దవాఖానకు తరలించారు. ప్రభుత్వ దవాఖానలో ఇలాంటి ఘటనలు సర్వసాధారణంగా మారిపోయాయన్న ఆరోపణలు ఉన్నాయి. గతంలోనూ ఓ వృద్ధుడిని పాత బస్ స్టేషన్లో దింపిపోగా స్థానికులు గమనించి ఆగ్రహం వ్యక్తం చేయడంతో తిరిగి దవాఖానకు తరలించారు. ఓ గర్భిణీ కడుపులో వస్త్రాలు మర్చిపోయిన ఘటన కూడా వెలుగులోకి రావడం అప్పట్లో సంచలనంగా మారింది. తాజాగా భర్తకు అటెండెంట్గా ఉన్న మల్లవ్వ విషయంలోనూ దవాఖాన సిబ్బంది కఠినంగా వ్యవహరించిన తీరు స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.